Hi friends, welcome back to Serial Sync Telugu. ఈరోజు సీరియల్ ఫుల్ ఎపిసోడ్తో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు సీరియల్ వచ్చేసి నిండు నూరేళ్ల సావాసం. ఈరోజు సీరియల్లో అమ్ముని ఆ పిచ్చి కుక్క కరిచి ఉంటుందా, ఆ చంబ పంపించిన కుక్క అయితే అమ్ము మీద అటాక్ చేసిందా లేదా, మను ప్లాన్ సక్సెస్ అయిందా లేదా అయితే ఈ సీరియల్లో ఎపిసోడ్లో అయితే చూద్దాం. వరకు చూసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మీకు ఎలా అనిపించిందో ఈ ఎపిసోడ్ కూడా కామెంట్ చేయండి. ఏమీ లేదండి, ఇక అమ్ము వాళ్ళందరూ అయితే పాపను ఆడిపించుకుంటూ హాల్లో కూర్చుంటారు. ఇక అంజు చేతిలో అయితే ఆ పాప చేయి వేయడంతో వాళ్ళమ్మ పట్టుకున్నట్టుగా ఆ స్పర్శ అయితే తను గుర్తుపడుతుంది. అందరూ రండి ఇక్కడికి అమ్ము అని చెప్పేసి అంజు అయితే అందరినీ హాల్లోకి పిలుస్తుంది. వాళ్ళ అన్నయ్యని వాళ్ళ అక్కని అందరినీ హాల్లోకి పిలుస్తుంది. అలా పిలవగానే ఏమైంది అంజు, ఎందుకట్లా గట్టి గట్టిగా పిలుస్తూ ఉన్నావు అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళ అక్క అక్కడికి వస్తారు. ఏమీ లేదు, మన బుజ్జమ్మ నా చేతిలో చేయి వేయగానే నాకు మన అమ్మ తాకినట్టుగా స్పర్శలా అనిపించింది, మన అమ్మనే మళ్ళీ వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అంజు అయితే అంటుంది. ఏది బుజ్జమ్మ ఒకసారి నన్ను పట్టుకో అని చెప్పేసి అమ్ములు కూడా అదే అమ్ము అమృత కూడా తన చేతిలో చేయి వేయించుకుంటుంది. తనకు కూడా వాళ్ళమ్మ పట్టుకున్నట్లుగా వాళ్ళమ్మ స్కూల్ దగ్గర తను పికప్ చేసుకోవడానికి వచ్చినప్పుడు తన స్పర్శ ఎలా అనిపించిందో తనకు ఆ బ్యాక్గ్రౌండ్ అయితే గుర్తొస్తుంది. తర్వాత ఆకాష్ తర్వాత అక్షయ్ కూడా అలానే టచింగ్ అయితే చేయిస్తారు. నన్ను పట్టుకో అమ్మ అని చెప్పేసి పట్టుకొని చూస్తూ ఉంటారు. వాళ్ళకైతే వాళ్ళమ్మ పట్టుకున్నట్లుగానే అనిపిస్తుంది. ఇక మనోహరి అయితే పైనుండి టెర్రస్ పైనుండి కిందికి రావడం జరుగుతుంది. అలా కిందికి రాగానే పిల్లలైతే ఇలా ఒకరికొకరు ఇలా చేస్తూ ఉండగా వాళ్ళు మనోహర్ అయితే చూసి తట్టుకోకుండా ఉంటుంది. వీళ్ళేంటి, వీళ్ళ పిచ్చి కాకపోతే వాళ్ళమ్మ పట్టుకున్నట్లుగా ఎలా ఉంటుంది, వీళ్ళందరూ ఏంటి ఈ పిల్ల దగ్గర ఒకటే ఆడుకుంటూ ఉంటున్నారు, మన ప్లాన్ ఎలా సక్సెస్ చేయాలి అని చెప్పేసి మనోహరి ఆలోచిస్తుంది. ఇంకా పిల్లలైతే అలా ఆలోచించుకుంటూ బాధపడుతూ ఉంటారు. వాళ్ళ అమ్మలాగానే అనిపిస్తుంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఇంకా అక్కడికే వచ్చిన మనోహరి అయితే, ఏంటి పిల్లలు మీ హోంవర్క్ కంప్లీట్ చేసుకున్నారా, అందరూ ఏంటి ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నారు అని చెప్పేసి మనోహరి అయితే అడుగుతుంది. ఏమీ లేదు, మమ్మల్ని మా అమ్మ పట్టుకున్నట్లుగానే మా బుజ్జి తల్లి ఇలా టచ్ చేస్తే మా అమ్మ స్పర్శలాగానే అనిపిస్తుంది అని చెప్పేసి అలానే ఉంది మనోహరి ఆంటీ అని చెప్పేసి ఆ పాప గురించి చెప్పడం అయితే జరుగుతుంది. అదంతా మీ భ్రమ, కానీ ఫస్ట్ మీరు ఇక్కడ నుండి వెళ్ళి మీ హోంవర్క్ రాసుకోండి అని చెప్పేసి అంటుంది. ఏం లేదు మా ఆంటీ, మా హోంవర్క్స్ తర్వాత చేసుకుంటాము, మా హోంవర్క్స్ అన్నీ అయిపోయాయి అని చెప్పేసి అక్షయ్ కూడా ఆకాష్ కూడా అంటారు. మీ హోంవర్క్స్ ఇంకేమైనా ఇన్కంప్లీట్ ఉంటే వెళ్ళి చేసుకోండి, మీ నాన్న వస్తే చాలా ప్రాబ్లం అవుతుంది, నాన్న వస్తే మాత్రం మిమ్మల్ని తిట్టేస్తాడు అని చెప్పేసి చెప్తుంది. నా హోంవర్క్ అయిపోయింది ఆంటీ అని చెప్పేసి అమ్ము అయితే అంటుంది. వీళ్ళిద్దరివి కొంచెం పెండింగ్ ఉన్నాయి అని చెప్పేసి అంటుంది. సరే మీరు వెళ్ళి హోంవర్క్ చేసుకోండి, ఫస్ట్ ఇక్కడ నుంచి హోంవర్క్ చేసుకున్నాక పాపతోటి ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు అని చెప్పేసి అలా చెప్పేసి అంటుంది. సరే ఆంటీ అని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచి వెళ్తారు. ఇంకా అమ్ము అయితే ఆ పాపని ఆ మనోహర్కి అయితే ఇస్తుంది.
అమ్ము కూడా అక్కడ నుండి వెళ్తుండగా, అమ్ము నువ్వేం చేస్తావు వెళ్ళి, నీకు ఇప్పుడు హోంవర్క్ కూడా ఏమీ లేదు కదా, కొంచెం పాపకి డైపర్స్ అయిపోయాయి, బయటికి వెళ్ళి నువ్వు పాంపర్స్ కొనుక్కొని వస్తావా అని చెప్పేసి అమ్మునైతే అడుగుతుంది. ఏమీ లేదు, బాగీ అయితే నాకు మార్నింగ్ చెప్పింది ప్యాంపర్స్ అయిపోయాయని, నాకు ఇప్పుడు వెళ్ళే మూడు ఏం లేదు, ఇక వెళ్ళి నువ్వు నీకేమి ఇబ్బంది లేకపోతే నువ్వు వెళ్ళి తీసుకొని రాగలవా అని చెప్పేసి అమ్మునైతే మనోహరి అడుగుతుంది ఆ పాపని ఎత్తుకొని. అలాగే ఆంటీ, పక్క గల్లీలోనే స్టేషనరీ ఉంది, నేను వెళ్ళి తీసుకొని వస్తాను అని చెప్పేసి అక్కడికి తీసుకొని వెళ్ళి అమ్ము అయితే బయలుదేరుతుంది. ఇక అమ్ము అక్కడ నుండి వెళ్ళగానే చంబాకైతే సైగ చేస్తుంది మనోహరి. ఇక నువ్వే చూసుకో, ప్లాన్ మొత్తం సక్సెస్, అమ్మునైతే బయటకు పంపిస్తున్నా అని చెప్పేసి సైగ చేయగానే ఇక చెంబ కూడా వెనకాలనే ఫాలో అవ్వకుంటూ వెళ్తుంది. ఇంకా ఇక్కడ ఉండి ఇక నువ్వు మనోహరి ఆరు నువ్వు ఈ పాప ఆత్మలాగా పుట్టావా, నువ్వు ఈ పాపలో ఉన్నావా అని చెప్పేసి అంటుంది. అవును మనోహరి అని చెప్పేసి పాప ఇన్నర్ వాయిస్ అయితే వినపడంతో అసలు నువ్వు నా వాయిస్ నా పేరు ఎలా వచ్చింది అని చెప్పేసి మనోహరి అయితే ఆలోచిస్తుంది. ఇది నా భ్రమ అయి ఉంటుంది, అయినా నా మాట నీ చిన్న పాప నా పేరు పిలిచడం ఏంటి అని చెప్పేసి తను షాక్ అవుతుంది. తర్వాత అక్కడ నుండి ఫోటో దగ్గర ఆరు ఫోటో దగ్గరికి వెళ్తుంది. ఆరు ఫోటో కనపడగానే నిన్ను చంపేశాను, ఇంకా బాగిని కూడా ఈ పాప కడుపులో ఉండగానే చంపేద్దామంటే వీలు లేదు అని చెప్పేసి అంటుంది. అని చేసేసి ఎలాగైనా ఈ బాగిని ఈ పాపని ఇంట్లో నుండి బయటికి పంపిస్తాను, ఇదే నా ప్లాన్ అని చెప్పేసి ఇక్కడ మనోహరి అయితే ఆరు ఫోటో దగ్గర నుంచి అక్కడ నుంచి వెళ్తుంది. ఆ వెళ్ళి బాగి ఏం చేసిందో పంతులు చెప్పిన మాట గురించి అమ్ముకి ఎలా ప్రమాదం జరుగుతుంది అని చెప్పేసి దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా ఆలోచిస్తూ అలానే బాధపడుతూ ఉంటుంది. అక్కడికి ఈ మనోహరి అయితే ఆ పాపని ఎత్తుకొని వెళ్తుంది. ఏంటి బాగి, పాపని అలానే ఒంటరిగా వదిలేసి వచ్చావు హాల్లో, పాపని ఎలా ఒంటరిగా వదిలేసి వచ్చావు, ఏం ఆలోచిస్తున్నావు నువ్వు చెప్పు అని చెప్పేసి మనోహర్ అయితే ఏమీ తెలియని ఆమెలాగా వెళ్తుంది. అదేంటి పిల్లలు ఆడిపిస్తున్నారు కదా హాల్లో, అందుకనే పాపని అక్కడనే వదిలేసి వచ్చాను అని చెప్పేసి అంటుంది. అమ్ము మిగతా పిల్లలు కూడా హోంవర్క్ చేస్తున్నారు. మాత్రం బయట ఏదో స్టేషనరీ పనిలో ఉంది, కొంచెం చిన్న పని ఉందని చెప్పేసి స్టేషనరీ దగ్గరికి వెళ్ళింది అని చెప్పేసి అనగానే ఇక బాగా అయితే షాక్ అవుతుంది. అమ్ము బయటకు వెళ్ళిందా, నాకు చెప్పలేదేంటి, ఏం వర్క్ ఉంది అయినా స్టేషనరీ దగ్గర ఏం పని తనకి అని చెప్పేసి బాగా అయితే షాక్ అవుతుంది. ఇప్పుడు ఏం జరగబోతుందో ఏంటో అని చెప్పేసి బాగా అయితే ఆలోచిస్తుంది. తర్వాత మనోహరి ఏం తెలియనట్టుగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అమ్ము అయితే అలా స్టేషనరీ దగ్గరికి వాకింగ్ చేసుకుంటూ వెళ్తుంది. అలా కుక్క అయితే వెంటపడడం జరుగుతుంది. ఇక అమ్ముకైతే డౌట్ వస్తుంది. వెనక మళ్ళీ చూడగానే కుక్క ఉంటుంది. ఆ కుక్కను చూసి అమ్ము అయితే చాలా స్పీడ్గా పరిగెడుతూ ఉంటుంది. అలా పరిగెడుతూ ఉండగా ఒకటేసారి కింద పడిపోతుంది. తట్టు తగిలి కింద పడుతుంది. కుక్క అయితే వెనకాలనే స్పీడ్లో పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడనే ఆగుతుంది. ఈలోగా అక్కడికి అమర్ అయితే వస్తాడు. అమర్ ఏదో పని మీద వచ్చేసి అక్కడ ఆగుతారు. కింద పడ్డ పాపను చూసి ఆగుతారు. ఆ పాప చూడగానే అక్కడ ఉన్నది అమృత అని తెలవగానే కారు దిగి పరిగెత్తుకుంటూ వస్తారు.
పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మునైతే దగ్గర తీసుకుంటారు. ఆ కుక్క అయితే అలాగే గట్టిగా అరుస్తూ అరుస్తూనే ఉంటుంది. ఇక రాథోడైతే సార్ ఇది పిచ్చి కుక్క ఉన్నట్టుంది, అది ఎంత కోపంగా ఉంది చూడండి అని చెప్పేసి అలానే చూస్తూ ఉంటారు. ఎంత భయపెట్టినా కూడా అది పక్కకు కూడా జరగకుండా అలానే వాళ్ళ ముగ్గురు మీదకు అరుస్తూ ఉంటుంది. ఇక రాథోడైతే కార్ దగ్గరికి పరిగెత్తి కార్లో ఉన్న గన్ అయితే తీసుకొని వస్తాడు. ఆ గన్ తీసుకొని వచ్చి ఆ కుక్కని కాల్చుదామని చెప్పేసి కుక్కకైతే షూట్ చేయబోతూ ఉండగా అమర్ అయితే ఆపుతాడు. వద్దు రాథోడ్, అది మూగజీవి అని చెప్పేసి ఆపుతాడు. లేదు సార్, అది పిచ్చి కుక్కలాగా ఉంది, అది చూడండి ఎలా ఉందో, ఎలా అరుస్తుందో అని చెప్పేసి అంటారు. అది మూగజీవి, దానికి తెలియదు, ఆగు రాథోడ్ అని చెప్పేసి ఆ గన్ తీసుకొని చెత్త, అక్కడ ఒక చెత్త అయితే ఉంటుంది, ఆ చెత్తలో కాల్చడం జరుగుతుంది. కాల్చి అక్కడ వచ్చిన మంటనైతే ఒక కర్రతోటి మంట తీసుకొని వస్తారు. ఆ మంటతోటి అయితే ఆ కుక్కని బెదిరించడం జరుగుతుంది. అలా ఆ కుక్క అయితే అక్కడ నుంచి వెళ్తుంది. ఇది చూసిన చెంబ అయితే దూరం నుండి చాలా గమనిస్తూ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారో చూద్దామని చెప్పేసి గమనిస్తూ ఉంటుంది. అలా గమనించి కుక్కనైతే వెళ్ళగొట్టడం కానీ అమ్మ అయితే చాలా వణుకుతూ ఉంటుంది. ఇంటికి తీసుకొని వస్తారు. మరి ఇదండి ఈరోజు ఎపిసోడ్ అయితే. ఇంకా అమర్ అయితే అమ్ముని అలా కాపాడతాడు. మరి మనోహర్ గురించి బయటపడనుందా, ఎపిసోడ్ ఎట్టిపోతుందో అసలు రేపు ప్రోమోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.